ఈ డోర్
ఈ డోర్ అడ్డపడినారు, గొడేసినారు. అంత టీవీ మొత్తం అన్ని అన్ని అద్దాలు గిద్దాలు అన్నీ లోపల
ఇక్కడికి వచ్చి మళ్ళీ ఈ రూమ్ ఓపెన్ అనేది
క్లోజ్ చేసినాం, పట్టుకున్నాము వాకిలి లోపల.
పట్టుకున్నాము, అని చెప్పి నేను ఈ ఆంటీ ఇద్దరం ఇటు పట్టుకొని ఉన్నాం. డోర్ డోర్ ఎంతసేపు పట్టుకుని వదలలే. ఇంకా మేము కొట్టేసినారు మొత్తం అన్ని పగలగొట్టేసి ఇంకా ఆంటీకి తగిలింది, నా చేయి తగిలింది.
బయట ఉంది ఇంకో గొడవలు ఉంది, బయట ఇంకో గొడవలు ఉంది.
ఉన్నారా?
ఆడ నుంచి బయట వచ్చి గల్లు నడిచా ఎన్ని చేస్తా అంటే మళ్ళా
రాత్రి చెప్పినాడు
బూతులలో నిలబడినామన్నా, బూతులలో నిలబడినాము.
మేము నిలబడినాము, బూతులలో నిలబడినాము.
వీళ్ళు లేనిపోని అన్ని పుల్లలన్నీ పెట్టడము.
ఆ సిమెంట్ రోడ్డు వేసారు, ఆ సిమెంట్ రోడ్డు వేసి అమ్మ పెడుతూ ఉంది. మా భూమిలో వేస్తే మేము అడ్డుపడాలి కానీ పక్కన వాళ్ళ వాళ్ళని ఎక్కించి పంపిస్తా, వాళ్ళ తంటాలు పెట్టించుకుంటా వాళ్ళు చెప్తా అంటే ఆయన మా మీద మరణాలతో పాలతో పడినాడు మమ్మల్ని చంపారు.
ఈ ఊర్లో ఇక్కడ టీడీపీ అనుచరులు అందరూ పోయి ఆడిపోయి చెప్పడము, అవన్నీ చాడీలు చెప్పి ఆ మంచి ప్రవోక్ అవ్వడం, ప్రవోక్ అయ్యి ఇదంతా చేయడం.
అవన్నీ చాడీలు వాళ్ళకి ఎలాంటి ఏ సంబంధం లేదు వాళ్ళకు. ఎందుకు భూమి అంతా అమ్మ పెడుతుంది. సిమెంట్ రోడ్డు డెవలప్మెంట్ ఎక్కడ పల్లెల్లో మొత్తం కూడా ఎక్కడ భూములన్నీ కూడా సిమెంట్ రోడ్డు మూడు మీటర్ల వెడల్పు గవర్నమెంట్ ఇచ్చి నాలుగు మీటర్ల వెడల్పుతో ఊరంతా వేసి బయటకు వస్తా. ప్రతి ఒక్క ఊరు ఏ ఊరు పట్టుకున్నా ఎవరిని ప్రజలను ఎవరిని ఇబ్బంది పెట్టకుండా
దగ్గరలో లోకల్ వాడు ఎలక్షన్లు ఉన్నాయి, దానిలో అందరికీ మండలంలో భయభ్రాంతం భయభ్రాంతం చేయడానికి ఇదంతా చేశారు.
ప్రతి ఒక్క ఊళ్ళో ఏ ఊళ్ళో పోలేమే.
అంత
బయటికి పోయింటే మమ్మల్ని చంపేయాలని మరణాయుధాలతో వచ్చేసారు ఫుల్గా.
లేదు లేదు లేదు
మరణాయుధాలతో ఫుల్గా వచ్చారు. కొడతాను నేను బయట పోదాం అనుకున్నా.
వాళ్ళు దొరకలేదని లాస్ట్ నన్ను ఆ పాపను
నిన్ను కొట్టారు. నువ్వు
నేను పిల్లలు రమేష్ నా రూమ్ లో వేసేసుకుని గేట్
మేమిద్దరం ఉన్నాం మీ రూమ్ లో.
రమేష్ లాస్ట్ లో వచ్చినాడు, ముందంతా ఈడనే ఉన్నాడు.
రమేష్ పట్టుకున్నాడు ఛాన్సేపు పట్టుకుని ఈ డోర్ పగిలిపోయేటప్పుడు రమేష్ ఆ పక్క రూమ్ లో
పిల్లలు పిలుచుకొని నువ్వు దాటుకొని వెళ్ళిపో ఆ రూమ్ లేకనే వాళ్ళకి నేను పిల్లలు పిలుచుకొని వెళ్ళిపోయినా.
అంత టోపీలు పెట్టుకున్నారా?
రమేష్ మళ్ళీ లాస్ట్ లో ఆ రూమ్ లో
ఈ మంకీ క్యాప్స్ మాదిరి ముఖం కనపడకూడదు.
ఈయన
అవును, మంకీ క్యాప్స్ ఆయన ముఖం కనపడడం
ఆ?
రాన్రా బయటికి రాన్రా చూద్దాం రాన్రా రాన్రా
రా రా అనిపించంటే పోద్దని
ఎంతమంది ఉంటారంతా?
ముప్పై మంది వచ్చింటారు.
ఇంటర్ ముప్పై నలభై మంది రామన్నారా అన్నీ ఉన్నాము.
బండ్లు వచ్చారు, మూడు బండ్లు మూడు వెహికల్స్ వచ్చారు.
వద్దని పంపిలే నేనే. గేట్ వేసుకొని వచ్చా అంటే వచ్చా అంటే దొబ్బుకొని ఇంకా వాకిలు వేసుకొని నేను రమేష్ పాప పట్టుకున్నామా, డోరు లోపలికి వెళ్తున్నాడా, ఇంకా ముగ్గురం పట్టుకున్నాము.
ఒక్కొక్కరు వచ్చినారు అందరూ ఒకేసారి రాకుండా ఫస్ట్ ఒకరు వచ్చి అంగులు పిలిచినారు.
ఇంకా వాకిలి పగల కొడతా అంటే ఇంకా రమేష్ నువ్వు నాన్న అని మేము ఇద్దరం పట్టుకున్నాము.
అద్దాలన్నీ పగిలిపోయినాయి. లాస్ట్ డోర్ పగిలిపోయింది.
ఇంకా లాస్ట్కి ఇంక మా ఇద్దరితో కాక తోపేసినారు వాకిలి.
పగిలినాక మళ్ళీ లోపలికి పోయినాడు. వాళ్ళు ఐదు మంది పైనకి వచ్చారు బయట, మేమిద్దరం ఎంతసేపు పట్టుకున్నాం.
చాలా ఎనిమిదిన్నరకే వచ్చినారంటున్నా. ఎనిమిదిన్నరకే
ఎనిమిదికే ఎనిమిదిన్నరకే
ఎనిమిదికే
వెయ్యి కాదు,
రాలే.
అయినా.
మళ్ళీ రెండుకు మూడు కానీ ఎనిమిదిన్నరకే.
ఎనిమిది
వెళ్ళిపోయినారా మళ్ళా?
ఇట్లే వచ్చినారనా మేడం, ఇట్లా వచ్చినారు,
ఈ అద్దం ఈ అద్దాలు పగలు కొట్టేసి
ఆ.
వచ్చినారు, ఇడికి వచ్చి పాలు కొట్టిపోయినారు.
బయటికి పోయి కట్ట
ఈ అద్దాలు
కట్టెలు కట్టెలనా
కట్టలు కట్టలు.
కట్టెలు కట్టెలు అన్నీ ఒక కాడ ఒక
అన్నీ ఏంటి వాకిలు వేసుకున్నారా? అందుకు రాలేదు.
అంటే నువ్వు
నేనేమనలేదు అప్పటికి.
దమా దమా కొడతాను ఇటు నుంచి వచ్చింది.
రాజకీయం చేసి నా కొడుకు రాజకీయంలో చెడ్డోళ్ళు మంచోళ్ళు అందరినీ కలుపుకున్నాడు. ఈడేందినైనా రాజకీయం చేసి ఇటు చేసినాడు. రెడ్డయ్య అంటే పోకపోయినాడు, రెడ్డయ్య అంటే అవమానం చేసిపోయినాడు. ఆరు నెలలుగానే చెప్పి ఇది చేసిపోయినాడు తండ్రి. ఏదైనా చెప్పునైనా శ్రీనివాసరెడ్డి న్యాయం చేయనైనా మాకు మాకు న్యాయం చేయనైనా నువ్వేనైనా మాకు దిక్కు,
సరేలేమ్మా,
మాకు న్యాయం చేయనైనా.
చూస్తాను, గట్టిగా చూస్తాను. కానీ నువ్వు బాధపడలేదు. నీకేం తగలగా దెబ్బలు ఏం తగిలినాయా?
దెబ్బలు తగలి పడినా తోసే తోసి పెట్టినా
తోసేవాడు లేపడానికి కూడా ప్రయత్నం చేయాలి. నీకు ఏ పాప పెద్ద ఆమె కూడా అనుకోలే.
తోసినారు అనుకోని
పాప పండుతుంది. పెద్ద సాంప్రదాయాలు ఇవంతా.
కాదు, ఇది పనికిరాని కాదు.
ఏదన్నా రాజకీయంగా విభేదాలు ఉంటే ఏదైనా బయట చూసుకోవాలి. ఇంట్లో ఆడవాళ్ళ జోలికి రావడము, ఇల్లులు పగలు కొట్టడం, ఇది.
ఇప్పుడు ఇప్పుడు మన నా నాయన టైంలో చూడలే, రామసుబ్బారెడ్డి టైంలో చూడలే, ద్వారకనాథ్ టైంలో చూడలే, నీ టైంలో చూడలే. మేము కానీ రాజగోపాల్ రెడ్డి కూడా కూడా మచ్చు చేసుకున్నాం కానీ ఈ ఎప్పుడు చూడలేదు మేము.
ఇలాంటి అరాచకం రాజకీయం ఫస్ట్ టైం ఈ రాజకీయ చరిత్రలోనే
ఈ అరాచకం పనులు మేము ఎప్పుడు చూడలే, ఇంతవరకు చూడలే.
ఇంత సంపాదనకి వచ్చేది, కొట్టి భయభ్రాంతం చేసేది, ఆడవాళ్ళు ఇంటి మీద పడేది, ఇంటిని ధ్వంసం చేసేది, ఇట్లా అరాచకం ఇది ఫస్ట్ టైం ఈ ఆరు నెలల నుంచి చూస్తాం.
దీంట్లో మేము ఎప్పుడే కానీ చూడలే. ఇన్ని రోజులు అవుతుంది కానీ జరిగింది చూడలే మేము. ఇది పనికిరాని ఐటమ్.
నా ముప్పై ఏళ్ళ రాజకీయ పరిపాలన సేవలో నేను ఎవరికాడ కూడా ఒక మాట అనిపించుకోకుండా ప్రజాసేవలో మునుగుతూ ప్రజాసేవ చేసుకుంటూ నా బతుకుని బతుకుంటున్నాంటే నేను రెండుసార్లు సర్పంచ్, ఒకసారి ఎంపీపీ, మా సతీమణి గారు ఇప్పుడు ప్రెసిడెంట్ జడ్పీటీసీ గారు, నా వైఫ్ ఒకసారి సర్పంచ్ కూడా. ఇటువంటి ముప్పై ముప్పై ఏళ్ళ పాలనలో ఇటువంటి ఈ ఆరు నెలల ప్రభుత్వం వచ్చాయంటే ఇటువంటి అరాచకమైన పాలన మరణాదాయాలతో నన్ను చంపబోయి నేను ఏదో తప్పించుకున్నా. మా ఇంటిని అంత ధ్వంసం చేసి నా భార్యలను కొట్టి, నా కోడలు గర్భవతి అయితే కాళ్ళు పట్టుకుంటా ఉన్నా ఏమన్నద్దున్నా అన్నీ కూడా ఆమెను కొట్టి, నా తల్లిని కొట్టి నన్ను చంపాలని తప్పించుకున్నా ఆయన. ఇప్పుడైనా రాంప్రసాద్ రెడ్డి గారు నిన్న మధ్యాహ్నం నాకు ఫోన్ వాట్సాప్ కాల్ ఈ లక్కిరెడ్డిపల్లి మండల ఇన్ఛార్జ్ మదన్ ఆయన సెల్లులతో నాకు ఫోన్ చేసి వాట్సాప్ కాల్ చేసి నిన్ను చంపుతాంరా, నీ కొడుకుని నిన్ను హతమార్చాంరా, నేను మిమ్మల్ని వారిని ఎక్కడ కాల్చి అక్కడ పడితే గుట్టలు తీసి కొట్టిస్తారా అని నిన్ను భయభ్రాంతులు చేశాడు. ఎందుకు నా నేను ఎప్పుడు ఏ ఏ అరాచకం చేయలేదు, ప్రజాసేవలో ఏదైనా ఉంటే ప్రజలకు సేవ చేస్తూ ఉంటానా, ఎందుకు అలా తిడతానంటే చెప్పుడు మాటలు వినేది ఆయన ఆయన సొంత ఆలోచనతో ఆయన చేసే పనులన్నీ కూడా చాలా అరాచకంగా ఉన్నాయి. నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిదిన్నరకు ఇంటికి వచ్చి ఉన్నాము. భో భోజనం తిందామని పోతే అప్పుడే మూడు మూడు వెహికల్లో బండ్లలో వచ్చి మరణాయుధాలతో వచ్చి నన్ను బయటకు రా, మేము తప్పే పనుల్లో వచ్చి ఆమె పిలిచి నన్ను అంటే నేను భయపడి వాళ్ళు పిలిచే పిలిచడాలు నేను భయపడిపోక ఇంట్లో ఉంటే ఇంట్లోకి దూరి తోసుకుంటా మా భార్యలను తోసుకుంటా వాకిలేస్తానే కూడా తోసుకుంటా వచ్చి మా ఇంట్లో ధ్వంసం చేసి నేను తప్పించుకుని బెడ్రూమ్లో పోయి దాక్కున్నా దాక్కున్నా కూడా వదిలే. ఊరంతా ఆడవాళ్ళందరూ వచ్చి కేకలేస్తే వాళ్ళు మళ్ళీ రిటర్న్ తిరిగి కేకలేసుకుంటా రాళ్ళు వేస్తా పోయినారు. ఇప్పుడైనా నన్ను కాపాడాలని గవర్నమెంట్ chandrababunaidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా కోరుకుంటున్నా. ఈ అరాచక పాలన తగ్గకపోతే మేమందరం కూడా బీసీ సైన్యం అంతా కూడా ఎక్కడ చూసినా మేము ధర్నాలు చేసి మేము గవర్నమెంట్ కోరుతున్నాము. మమ్మల్ని కాడప ప్రజాస్వామ్యాన్ని కాపాడకపోతే, మీకు చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికి పోండి. ఇట్లా మనుషులను చంపుకుంటా చేసుకుంటా ఎన్ని రోజులు పరిపాలన చేస్తారు? మీరు ఏడుకుంటున్నా ఇట్లా ప్రజాప్రతినిధులను, ఇట్లా బీసీలను ఇదంతా బెదిరించుకుంటా చంపుకుంటా పోతే ఎన్ని రోజులని మేము ప్రజాసేవ చేస్తాము? మమ్మల్ని కాపాడాలని కోరుతున్నాను. బయటకు పిలిచి నన్ను మరణాదాలతో అర్థమర్చాలని చూశారు. నాకు అనుమానం వచ్చి మధ్యాహ్నం మండిపల్లి రాంప్రసాద్ రవాణా రవాణా శాఖ మంత్రులు తిట్టారు కాబట్టి అనుమానంతో నేను వాళ్ళ దగ్గరికి పోలేదు. వాళ్ళ దగ్గర పోయి ఉంటే నేను కూని అయిపోయేవాడిని. నేను తప్పించుకుని బెడ్రూమ్లోకి పోతే మా ఇంట్లోకి వచ్చి అన్ని ధ్వంసం చేస్తా, మా భార్యలు తోసుకుంటే ఇంట్లోకి వచ్చి ఇంట్లో ఫర్నిచరు అన్నీ మొత్తం ధ్వంసం చేసి పారి పారిపోయినారు. ఊరు వాళ్ళు అంతా ఆడవాళ్ళు వచ్చి కేకలేసే కొద్ది.
చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. నిన్న రాత్రి దాదాపుగా పదిహేను సంవత్సరాల పైగా సర్పంచ్గా ఉన్నాడు. లాస్ట్ టైం ఐదు సంవత్సరాలు ఎంపీపీగా పనిచేశాడు. ఇప్పుడు తన సతీమణి జెడ్పీటీసీ మెంబర్, బీసీకి సంబంధించినటువంటి వ్యక్తి, గ్రామంలో ఎప్పుడు అభివృద్ధి చేయాలి అన్నటువంటి ఆలోచనతో తను చేసుకుంటూ వస్తున్నాడు రాజకీయాలు. ఎన్ఆర్ఈజిఎస్లో మూడు మీటర్ల రోడ్డు ఏంటంటే పల్లెల్లో ప్రతి పల్లెలో కూడా నాలుగు మీటర్ల రోడ్డు వేసి ఎవరింటి దగ్గర ఏది కావాలన్నా కూడా ఎక్స్ట్రా అమౌంట్స్ ఎన్నో లక్షలు ఖర్చు అయినాయి. చాలాసార్లు అడిగాను, ఇది చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది కదా అని. ఒకసారి వేసి రెండోసారి వేయలేము, ఒకసారికానే అయితేనే అది అయిపోతుందన్నా, నా చేతి నుంచి ఖర్చైనా పర్వాలేదని చెప్పి మాట్లాడుతుండేవాడు. మరి నిజంగా ఈ ప్రభుత్వం నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, ఎన్నికల ముందు బీసీల రక్షణ చట్టం తెస్తామన్నారే, ఏమైంది? ఇది భక్షక చట్టం కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా.
రాజకీయాలు ఏదన్నా ఉన్నప్పుడు, ద్వేషాలు ఏదన్నా ఉన్నప్పుడు, వ్యక్తిగతాలు ఏదన్నా ఉన్నప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకోండి, మీకు అధికారం ఉంది, లేదా వేరే రకంగా ఏదైనా చేయండి. కానీ ఇంట్లోకి వచ్చి మహిళలపైన దాడులు చేసి ఇంట్లో ఈ రకంగా బీభత్సాలు సృష్టించడం ఎంతవరకు సమంజసం? సామాన్య మానవుడికి రక్షణ లేదు, పసి పిల్లలకు రక్షణ లేదు, మహిళలు రోడ్డుపైకి వస్తే పరిస్థితులు లేవు. వందల వేల మంది మహిళలను మాయం చేశారు ఈ ఏడు నెలల్లోనే. ఎక్కడ చూసినా అత్యాచారాలు జరుగుతున్నాయి. ప్రశ్నిస్తే ఏదేదో వాళ్ళపైన ఎదురు తిరిగి మాట్లాడడం, వాళ్ళపైన దాడులు చేసేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ నియోజకవర్గము ఎంతో ప్రశాంతంగా తయారు చేసి పెట్టినాం. ఈరోజు నాలుగు లక్షలు దాదాపుగా జనాభా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ప్రజల ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా కొంతమంది ప్రవర్తిస్తున్నారు. ఒక నలభై మంది యాభై మంది తాగుబోతులు, గంజాయి తీసుకునేటువంటి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తే భయపడే వాళ్ళు ఉంటారా? నాలుగు లక్షల జనాభా నియోజకవర్గం మా నైతిక స్థైర్యం దెబ్బతీస్తుంటే చూస్తూ ఊరుకుంటామా? ఎత్తి కొడితే ప్రతి మనిషిని కూడా ఐడెంటిఫై చేసి విరివిగా పక్కకు తీస్తే రోజు ఇటువంటి కార్యక్రమంలో పాలు పంచుకునేటువంటి వాళ్ళు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది ఉన్నారు. జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, ఇది మంచి పరిణామం కాదు. గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారు కానీ, గౌరవ ప్రతిపక్ష ఈరోజు జనసేన పార్టీ నాయకుడు కూటమిలో ముఖ్యంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ ఆలోచన చేయాలి. ఒక బీసీ బిడ్డ రాజకీయంలో ఇరవై నాలుగు గంటలు ఏదో చేయాలన్నటువంటి ఆలోచన చేశాడు, సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఓకే, వ్యక్తిగతంగా ఏదైనా జరిగినంటే అది ఏం జరిగిందో చెప్పండి, దానికి ఏ రకమైన చర్యలు చేపట్టాలో చర్యలు చేపట్టండి. ఈ రకంగా ఇళ్లలో దూరి పర్సనల్ వస్తువులు, కుట్టు మిషన్లు, టీవీలు, అద్దాలు మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసి ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వీళ్ళ తల్లిగారి పైన దాడి చేసి ఆమెను నెట్టేసి, ఇంట్లో వాళ్ళ సతీమణి పైన దాడి చేసి కోడల్ని కొట్టి ఇంత చేయాలన్న ఆడవాళ్ళపై జోలికి పోవాలన్నా సిగ్గుందా మీకు? దీంతో నైతిక స్థైర్యం దెబ్బతీస్తాం అనుకుంటున్నారా?
గర్భవతి.
మీ వల్ల అలా అవుతుందా? కోడలు గర్భవతి అట, ఆమె పైన దాడి. ఇటువంటి రాజకీయాలు టెంపరీగా మీకు ఏదో అనిపించచ్చేమో కానీ మీకు కడుపు నింపుకోవడానికి టెంపరీగా కావాలనో, లేకపోతే మీకు రోజు తాగడానికి మద్యం వస్తుందనో, లేకపోతే సాయంత్రం పూట మీరు గంజాయి సేవించాలనో వాళ్ళతో కూడబడేటట్టు పనులు చేస్తున్నారు మీరు. సిగ్గుమాలిన చర్యలు.
గట్టిగా ఎదుర్కొంటాం. గౌరవ ఎస్పీ గారితో నిన్న రాత్రి మాట్లాడాను, ఇప్పుడు ఉదయం మాట్లాడాను. జరిగిన గత విషయాలు ఏదన్నా ఉంటే అవి బయట పెట్టండి. ఇప్పుడు ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వెంటనే వాళ్ళని కస్టడీకి తీసుకోండి అని చెప్పి కోరుతున్నాం. జరగని దాడిని జరిగినట్టుగా చేసి గాలివీడులో ఎండిఓను నానా రభస సృష్టించారే, ప్రత్యేక విమానంలో వచ్చారే పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నటువంటి ఒక బీసీ బిడ్డ కోసం మాట్లాడరా, మీరు నోరు తెరవరా? ఇదే మీరు బీసీల రక్షణ చట్టం తెస్తా అన్నటువంటిది, ఇదే మీ ఆలోచన? మాకు సేవ చేయడం తత్వంతో ఉన్నటువంటి వ్యక్తులం. ఎవడో చేసే తాటాక చప్పుళ్లకు, అస్తవ్యస్తమైన మాటలకు ఒక ఇంచు కూడా కదలం, రాటు తేల్తాం, తోడుగా ఉంటాం. ఇట్లాంటి పోలీసులు తమ చర్య పరిధిలో ఏదైతే డ్యూటీ చేయాలో వాళ్ళు చేయకపోతే ఇంకా మేము కూడా ఆలోచన చేయాల్సి వస్తుంది. ఇప్పటికైనా కోరుతున్న పోలీస్ అధికారుల్ని, మీకు అన్ని వ్యవస్థలు ఉన్నాయి. మారుమూల అటవీ ప్రాంతాలలో ఎక్కడైనా చేసినా కూడా గంటల వ్యవధిలో అరెస్ట్ చేసేటువంటి యంత్రాంగం ఉంది. పోలీస్ వ్యవస్థ అట్లా ఉంది కాబట్టి పోలీస్ సేఫ్గా ఉండ ప్రజలు సేఫ్గా ఉంటామని భావిస్తున్నారు. ఇటువంటి పరిస్థితులలో ముక్కుముడిగా వాహనాల్లో వచ్చి లిటరల్గా దాడులు చేసి మంకీ క్యాపులు లాగేసుకొని ఇష్టానుసారం మహిళలను కొట్టి ఇటువంటి వాళ్ళను మీరు అరెస్ట్ చేయకపోతే ముందు ప్రజల నైతిక స్థైర్యం కాదు, పోలీసుల నైతిక స్థైర్యం దెబ్బతింటుంది వాళ్ళని అరెస్ట్ చేయకపోతే. ప్రజల నైతిక స్థైర్యం ఎలా ఈ ప్రభుత్వం వచ్చినాక దెబ్బతీశారు, పోలీసుల నైతిక స్థైర్యం కూడా దెబ్బతింటుంది. దయ ఉంచి జిల్లా అధికారులు కానీ రాష్ట్ర కొత్తగా చేపడుతున్నటువంటి డీజీపీ అధికారులు చేపడుతున్న ఆయన కూడా ఆలోచన చేసుకోవాలి. చిత్తశుద్ధి అనేటువంటిది మీలో కొద్దిగా ఉన్నా కూడా నిన్న రాత్రి దాడికి పాల్పడిన వాళ్ళందరినీ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి గట్టిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ.